హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు నవంబర్ పదహారు తేదీ శనివారం మదనపల్లి మార్కెట్లోని కూరగాయలు ఆకుకూరల ధరల విశేషాలు తెలుసుకుందాం. మదనపల్లి కూరగాయల మార్కెట్ ఉదయం పది గంటల వరకు మాత్రమే ఉంటుంది. తరువాత పక్కనే రైతు బజార్లో మనకు కావాల్సిన అన్ని సరుకులు సాయంత్రం వరకు కూరగాయలు రకరకాల ఉత్పత్తులు అందుబాటులో ఉంటాయి. మదనపల్లి పట్టణ ప్రజలకు వినియోగదారులకు కూరగాయల ధరలు కొద్దిగా తగ్గడంతో ఊరట లభించింది. మదనపల్లి మార్కెట్లో ఈరోజు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి. ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ముందుగా ఆకుకూరల మార్కెట్ ధరలు చూద్దాం. మదనపల్లి మార్కెట్లో ఈరోజు శనివారం కొత్తిమీర, పుదీనా స్వల్పంగా ధరలు అయితే పెరిగినాయి. కేవీఆర్ రమణ ఆకుకూరల మార్కెట్లో అన్ని రకాల తాజా ఆకుకూరలు హోల్సేల్ ధరలకే అమ్ముతున్నారు. ఆకుకూరల విషయానికొస్తే సీడ్ కొత్తిమీర చిల్లరగా ఒక కట్ట పదిహేను రూపాయలు, పది కట్టలు నూట ఇరవై రూపాయలు. నాటి కొత్తిమీర ఒక కట్ట ఇరవై నుంచి ముప్పై రూపాయలు, పది కట్టలు రెండు వందల నలభై రూపాయలు. పుదీనా ఒక కట్ట పదిహేను నుంచి ఇరవై రూపాయలు, పది కట్టలు నూట ఇరవై నుంచి నూట ఎనభై రూపాయలు. కరివేపాకు ఒక కేజీ యాభై రూపాయలు, మెంతి ఆకు ఒక కట్ట ఇరవై రూపాయలు, పది కట్టలు నూట ఎనభై రూపాయలు. తోటాకు ఒక కట్ట పది రూపాయలు, పది కట్టలు ఎనభై రూపాయలు. పాలాకు ఒక కట్ట ఇరవై రూపాయలు, పది కట్టలు నూట ఎనభై రూపాయలు. పప్పాకు, పాలాకు రకరకాల ఆకుకూరలు కూడా ఒక కట్ట పదిహేను నుంచి ఇరవై రూపాయలు, పది కట్టలు నూట ఎనభై రూపాయలకే ఇస్తున్నారు. హోల్సేల్గా అయితే వ్యాపారస్తులకు పదిహేను రూపాయలకే అమ్ముతున్నారు. మదనపల్లి కూరగాయల మార్కెట్లో కొన్ని రకాల కూరగాయలు మళ్లీ స్వల్పంగా తగ్గినాయి. తగ్గిన కూరగాయల ధరలు ఒకసారి చూద్దాం. ఈరోజు ఉదయం నుంచి మార్కెట్లో చిల్లరగా ఒక కేజీ ధరలు, హోల్సేల్గా ఐదు కేజీల ధరలు ఎలా ఉన్నాయి చూద్దాం. పచ్చిమిరపకాయలు ఒక కేజీ నలభై రూపాయలు, ఐదు కేజీలు అయితే నూట తొంభై రూపాయలు. ఒక కేజీ బెండకాయ ముప్పై రూపాయలు, ఐదు కేజీలు తొంభై రూపాయలు. ముల్లంగి నలభై రూపాయలు, ఐదు కేజీలు నూట తొంభై రూపాయలు. మంచి క్వాలిటీ క్యారెట్ అరవై రూపాయలు, ఐదు కేజీలు రెండు వందల యాభై రూపాయలు. చింతామణి మిరపకాయలు యాభై రూపాయలు, ఐదు కేజీలు రెండు వందల నలభై రూపాయలు. కాకరకాయ నలభై రూపాయలు, ఐదు కేజీలు నూట తొంభై రూపాయలు. తెల్ల కాకరకాయలు యాభై రూపాయలు, ఐదు కేజీలు రెండు వందల ముప్పై రూపాయలు. అంకూర్ వంకాయలు ముప్పై రూపాయలు, ఐదు కేజీలు నూట నలభై రూపాయలు. ఎర్రగడ్డలు నలభై నుంచి యాభై రూపాయలు. టమాటాలు ఇరవై నుంచి ముప్పై రూపాయలు. సిద్ధార్థ వంకాయలు అరవై రూపాయలు, ఐదు కేజీలు రెండు వందల ఎనభై రూపాయలు.
బీట్రూట్ నలభై రూపాయలు ఐదు కేజీలు నూట ఎనభై రూపాయలు. లలిత వంకాయలు ఇరవై రూపాయలు ఐదు కేజీలు తొంభై రూపాయలు. బీన్స్ యాభై రూపాయలు ఐదు కేజీలు రెండు వందల నలభై రూపాయలు. అలసంద యాభై రూపాయలు ఐదు కేజీలు రెండు నలభై రూపాయలు. బీరకాయలు ముప్పై రూపాయలు ఐదు కేజీలు నూట ఇరవై రూపాయలు. బంగాళదుంప యాభై రూపాయలు ఐదు కేజీలు రెండు వందల నలభై రూపాయలు. ముట్టికాయలు నలభై రూపాయలు ఐదు కేజీలు నూట ఎనభై రూపాయలు. అనపకాయ యాభై రూపాయలు ఐదు కేజీలు రెండు వందల ముప్పై రూపాయలు. దొండకాయ యాభై రూపాయలు ఐదు కేజీలు రెండు వందల ముప్పై రూపాయలు. మునక్కాయలు యాభై రూపాయలు ఐదు కేజీలు రెండు వందల ఇరవై రూపాయలు. వైట్ బీన్స్ ముప్పై రూపాయలు ఐదు కేజీలు నూట నలభై రూపాయలు. కుకుంబర్ కీరకాయ యాభై రూపాయలు ఐదు కేజీలు రెండు వందల నలభై రూపాయలు. సొరకాయలు నలభై రూపాయలు ఐదు కేజీలు నూట తొంభై రూపాయలు. క్యాప్సికం అరవై రూపాయలు ఐదు కేజీలు రెండు వందల ఎనభై రూపాయలు. కాలీఫ్లవర్ ఒక పువ్వు ముప్పై రూపాయలు పది పువ్వులు రెండు వందల ఎనభై రూపాయలు. ఇవ్వండి ఈరోజు కూరగాయల మార్కెట్ ధరలు ఇలా ఉన్నాయి. ఇవి ఇప్పటివరకు నమోదైన ధరలు. ఈ రోజు ఉదయం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు మార్కెట్ ధరలు ఇలా ఉన్నాయి. ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎన్బీకేఆర్ సబ్స్క్రైబర్స్ అందరి.